Hi, welcome back to my channel I do what I love. ఈరోజు ఒక మంచి వీడియో చూపిస్తున్నాను, అందరు ఇష్టపడతారని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న బ్రాస్ ఐడిల్స్ చాలా చాలా బ్యూటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ ఇంపార్టెన్స్ is అందరికీ చిన్న విగ్రహాలంటే ఇష్టం, అందరూ కావాలనుకుంటారు, అందరూ వెతుకుతుంటారు కూడా, ఇంత చిన్న సైజులో దొరికితే బాగుంటుంది అని. సో దేవుడి మందిరంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పూజ చేసుకుంటే చాలా బాగుంటుందని అందరికీ అనిపిస్తుంది, అందరూ చేస్తారు కూడా అదే. సెకండ్ ఆప్షన్ చక్కగా షోకేస్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా. ఎందుకంటే ఇవన్నీ యాంటిక్ పీసెస్ కాబట్టి బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. షోకేస్లో పెట్టుకుంటే కూడా చూసిన వాళ్ళందరూ ఎక్కడ తీసుకున్నారండి అని అడుగుతారు, అంత బాగున్నాయి. చూడండి, రాధాకృష్ణాలు అయితే ఇంత చిన్న సైజులో దొరకడం చాలా కష్టం. ఇంకా ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. యాంటిక్లో ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంది, చూడగానే నచ్చేస్తుంది ఎవరికైనా సరే. అండ్ హనుమాన్ హనుమంతుడి యాంటిక్ విగ్రహం కూడా ఉంది. అండ్ చాలా అంటే అన్ని దేవతల విగ్రహాలు లేవు కానీ లిటిల్ బిట్ ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు తీసుకోవాలి అని అంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను, చూడండి. సో దుర్గామాత విగ్రహం కూడా ఉంది, అండ్ నటరాజుడి స్వామి విగ్రహం కూడా ఉంది, విష్ణు దేవుడి విగ్రహం కూడా ఉంది, చాలా చాలానే ఉన్నాయి. సో ఇంత చిన్న సైజ్ దొరకడం, మంచి ఫినిషింగ్తో ఉండడం అనేది చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా చూడగానే నచ్చేస్తాయి. ఈశ్వరుని విగ్రహం కూడా ఉంది. అందరూ ఈశ్వరుని విగ్రహం పెట్టుకోరు, నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మన సౌత్ ఇండియన్స్ మాత్రం ఎక్కువ శివని శివలింగం పెట్టుకోవడానికి ఇష్టపడతారు. సో ఇది కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ ఆవు దూడ యాంటిక్ పీస్ అయితే ఇంకా చాలా బాగుంది, హెవీ వెయిట్ ఉందన్నమాట. నేను పట్టుకొని చూసాను, చూడటానికి చాలా చిన్నగా ఉంది బట్ చాలా వెయిట్ ఉందన్నమాట. బాబోయ్ అనిపించింది నాకే, బట్ చూడటానికి ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో అసలు అయితే. బాబా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇట్లా తీసుకొని ఇట్లా ఇచ్చేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా షోకేస్ ఐటమ్స్ అన్నమాట. దీంట్లో వినాయకుడు ఉన్నారు, బుద్ధ విగ్రహం ఉంది. మోస్ట్లీ వినాయకుడు విగ్రహం లెక్కున్నాయి, ఎందుకంటే వచ్చే సీజన్ ఇంకా ఫెస్టివల్ కదా, సో స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా వినాయకుడి విగ్రహాలు షాప్స్లలోకి అలా వచ్చేస్తూ ఉంటాయి, ఇంకా స్టాక్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఫెస్టివల్ సీజన్స్లో ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ చేస్తారు వినాయకుడి విగ్రహాలు. నార్మల్ టైంలో ఉంటాయి కానీ అంత ఎక్కువ కలెక్షన్స్ దొరకవు. ఫెస్టివల్ సీజన్స్లో కావాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేస్తే ఇమీడియట్గా దొరికిపోతాయి. ఇంక ఇవన్నీ కూడా షోకేస్ ఐటమ్స్ అనమాట. చిన్న చిన్న డాల్స్ చాలా చాలా బాగున్నాయి, గ్రేస్ఫుల్గా ఉన్నాయి అన్నమాట. హార్స్ కానీ చిన్న చిన్న డాల్స్ కానీ. ఇది చూడండి, ఆవుది ఏమంటారో నాకు ఐడియా లేదు దాన్ని. ఆవుది తల ఉంటుంది కదా, షోకేస్ కానీ లేకపోతే హాల్లో పెట్టుకోవడానికి కానీ అదర్వైజ్ డోర్ దగ్గర పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. చాలామంది ప్రిఫర్ చేస్తారు కూడా. సో అలాంటివి కూడా షాప్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా హోమ్ డెకోర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మంచిగా మనం పాట్ లాగా ఉన్నాయి చూడండి, ఇవన్నీ పైన పాట్స్ అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇంటీరియర్ బాగుంది అనుకున్న వాళ్ళ ఇంట్లో చాలా అందంగా కనిపిస్తాయి దాంట్లో ఫ్లవర్స్ వేసి పెడితే. లేని వాళ్ళ ఇంట్లో కూడా ఒక్క పాట్ అలా పెట్టి నాలుగైదు ఫ్లవర్స్ అని లేస్తే ఇల్లుకు ఒక అందం వచ్చేస్తుంది అనమాట. అంత బాగున్నాయి. ఇంక ఇవన్నీ షూస్ అనమాట, అందరికీ తెలిసిందే కాశ్మీరీ షూస్. అవన్నీ కూడా కాశ్మీరీ మోడల్లో ఉన్నాయి. ఫంక్షన్స్కి, రెగ్యులర్ వేర్స్ అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. I do what I love. Thank you.